పెండింగ్ లో ఉన్న అసెంబ్లీలు, సమస్యాత్మక నియోజకవర్గ నేతలతో చంద్రబాబు భేటీ అయ్యారు. ఎట్టకేలకు గుడివాడ టికెట్ పంచాయతీకి ఫుల్ స్టాప్ పడింది. దేవినేని అవినాష్ కే టికెట్ ఖరారు చేశారు చంద్రబాబు. రావి వెంకటేశ్వరరావుకు ఎమ్మెల్సీ పదవి ఇస్తానని, యలవర్తి శ్రీనివాస్ కు కార్పొరేషన్ పదవి ఇస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు. అందరూ కలిసి గుడివాడలో టీడీపీని గెలిపించాలని పార్టీ నాయకులు దిశానిర్దేశం చేశారు. మరొకవైపు అవనిగడ్డపై కూడా క్లారిటీ వచ్చేసింది. అవనిగడ్డ నియోజకవర్గ టీడీపీ నాయకులంతా కలిసి మండలి బుద్ధప్రసాద్ విజయానికి కృషి చేయాలని సూచించారు చంద్రబాబు. మరొకవైపు కొవ్వూరులో మంత్రి జవహర్ కు టికెట్ ఇవ్వొద్దంటూ ఇప్పటికే ర్యాలీలు కూడా నిర్వహించారు ఆయన వ్యతిరేకులు. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
ప్రతిభ, మొత్తంగా చూసుకుంటా ఉంటే ఈ పంచాయతీకి ఏదైతే ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థుల ఖరారు విషయంలో పంచాయతీ అయితే Chandrababu naidu ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 120 నుంచి 130 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కసరత్తు పూర్తయిపోయిందని చెప్పి ఇందాక నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఈ నేపథ్యంలో పెండింగ్ అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చకచక క్లియర్ చేయడంతో పాటుగా ఇంకా మరిన్ని పంచాయతీలు అంటే అభ్యర్థులను ఎక్కడైతే ప్రకటించారో ఆ అభ్యర్థులు ఆ అభ్యర్థులు ప్రకటించిన తరువాత కూడా స్థానికంగా ఏదన్నా ఇబ్బందులు తలెత్తినా కానీ, అలాగే లేకపోతే స్థానికంగా ఆయన ఆ అభ్యర్థిత్వాల మీద ఎవరైనా వ్యతిరేకతతో ఉంటే వాళ్ళందరినీ కూడా అసంతృప్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా బుజ్జగించే దిశగానే టీడీపీ అధినాయకత్వం చర్యలు తీసుకుంది. సో దీంట్లో భాగంగానే ఇవాళ వివిధ నియోజకవర్గాలకు సంబంధించి అంటే నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన 1-to-1 సమావేశాలు ఇప్పటికీ పూర్తి కాని నేపథ్యంలో సో ఆ 7 నియోజకవర్గాలకి సంబంధించిన వాళ్ళని పిలవడంతో పాటుగా మిగతా చోట్ల కొన్ని చోట్ల ఎక్కడైతే అభ్యర్థులను ప్రకటించారో గుడివాడ, అవనిగడ్డ, అలాగే గూడూరు ఇటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల్ని ఇప్పటికే ప్రకటించేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అధికారికంగా చెప్పుకున్నప్పటికీ 1-to-1 సమావేశాల్లో వాళ్ళందరికీ కూడా సంకేతాలు క్లియర్ కట్ సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో సో వాళ్ళందరూ కూడా ప్రచారం చేసుకుంటున్నప్పటికీ స్థానికంగా ఉన్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి ఆ కమిటీ ఏదైతే సమన్వయ కమిటీ యనమల రామకృష్ణుడు అలాగే సుజనా చౌదరి నేతృత్వంలో సమన్వయ కమిటీని వేశారు. ఈ కమిటీ స్థానికంగా ఉండే అసంతృప్తులు అందరినీ కూడా బుజ్జగిస్తూ వాళ్ళకి హామీలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఒక భరోసాని భవిష్యత్తులో ఎవరైతే అసంతృప్తులు ఉంటారో వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం చేకూర్చే దిశగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి ఈ కమిటీ భరోసా ఇస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన ఆ కమిటీతో చర్చలు జరిపిన అనంతరం స్వయంగా Chandrababu naidu కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పటికే అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన పంచాయతీకి సంబంధించిన చర్చలు కూడా ముగిశాయి. సమన్వయ కమిటీ నేతలతో అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి మండలి బుద్ధప్రసాద్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా Chandrababu naidu అమరావతికి పిలిపించారు. అమరావతికి పిలిపించి సమన్వయ కమిటీతో చర్చలు జరిపిన అనంతరం కొద్దిసేపటి క్రితమే ఆ అసంతృప్తులందరితో కూడా మాట్లాడారు. స్థానికంగా ఉండే సమస్యలను పక్కన పెట్టి ప్రస్తుతం ఎన్నికలు వస్తున్న తరుణంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు ఎటువంటి విభేదాలు లేకుండా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైనా తేడా జరిగితే ఖచ్చితంగా అల్టిమేట్ గా పార్టీకి ఇబ్బంది అవుతుందన్న దిశగా ఒక దిశానిర్దేశాన్ని, ఒక సూచనని అసంతృప్తులందరికీ ఇవ్వడంతో పాటుగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారో, అండగా నిలిచారో ఇప్పటివరకు వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం, అన్ని రకాల ప్రాధాన్యతలు ఇస్తామని చెప్పి చాలా స్పష్టమైన హామీ Chandrababu naidu ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దాంతో అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన నేతలు సంతృప్తి చెంది వెనక్కి తిరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి కూడా గత ఎన్నికల్లో రావి వెంకటేశ్వరరావు అక్కడి నుంచి పోటీ చేశారు. సో ఆయనతో పాటుగా పిన్నమనేని వెంకటేశ్వరరావు కూడా బరిలో రేసులో ఉన్న పరిస్థితి. అలాగే స్థానికంగా ఇంకొంతమంది నేతలు కూడా టికెట్ నాశిస్తున్న పరిస్థితుల్లో సో కొడాలి వెంకటేశ్వరరావుని ఢీకొనాలంటే devineni avinash అయితే బాగుంటుందన్న అభిప్రాయానికి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వచ్చింది. దాంట్లో భాగంగానే devineni avinash పేరును కూడా ఖరారు చేసిన నేపథ్యంలో అక్కడ స్థానికేతరులకి సహకరించే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా స్థానికులకే టికెట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది స్థానిక నేతలు రావి వెంకటేశ్వరరావు కావచ్చు, ఇతర స్థానిక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక తీర్మానం, స్థానికేతరులకు తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇస్తే కనుక గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళకి సహకరించకుండా ఉంటామనే తీర్మానాన్ని గుడివాడ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ నేతలు చేసుకున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా టీడీపీ అధినాయకత్వం ఇక్కడ అమరావతికి పిలిపించింది. సో వాళ్ళతో కూడా చర్చలు జరిపిన అనంతరం రావి వెంకటేశ్వరరావుకి పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సో దీంట్లో భాగంగానే వచ్చే ఎమ్మెల్సీ అంటే భవిష్యత్తులో ఎమ్మెల్సీ అవకాశాన్ని రావి వెంకటేశ్వరరావు కల్పిస్తాం. అలాగే పిన్నమనేని వెంకటేశ్వరరావు కావచ్చు, ఇతర ముఖ్య నేతలు ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగాను అలాగే ప్రభుత్వ పరంగాను అన్ని రకాలుగా ప్రాధాన్యత ఇస్తాము, పదవులు కూడా ఇస్తామని చెప్పి చాలా చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఎవరైతే గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిత్వాలను ఆశించారో, ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో, devineni avinash పేరుని ప్రకటించిన తర్వాత ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసాని, పదవులు ఇస్తామన్న హామీని ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా కొంత సంతృప్తి చెందినట్లుగా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుసు. సో ఓవరాల్గా ఇలా ఒక్కొక్క పంచాయతీని సరి చేసుకుంటూ అసంతృప్తులను బుజ్జగిస్తూ టీడీపీ అధినాయకత్వం, టీడీపీ అధినేత Chandrababu naidu కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఇట్లా ఈ తరహా ఒక్కొక్కటిగా నియోజకవర్గాల్లో ఉన్న అసంతృప్తుల్ని, నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటూ మనకు అందుతున్న సమాచారం మేరకు 1-2 రోజుల్లో అభ్యర్థుల జాబితాకు సంబంధించి తొలి జాబితా 100 నుంచి 120 వరకు అభ్యర్థులతో కూడిన తొలి జాబితాను విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తోంది.